Hi, welcome to TechTaKavi. నేను మీ keerthisagar. Lenovo IdeaPad Slim 3 laptop అండి ఇది. Intel Core i5 కానీ i7 కానీ 13th Gen వేరియంట్తో వస్తుంది. ఈ laptop లో i5 ప్రాసెసర్తో 16 GB 512 GB variant ప్రస్తుతానికి 53,800కి ఆఫర్లో అయితే ఉంది. 2 రోజుల ముందు ఇదే laptop 52,800కి ఆఫర్లో ఉంది. ఈ ప్రైస్ రేంజ్లో ఇది ఒక బెస్ట్ డీల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ laptop యూజువల్గా 57,000 నుంచి 60,000 ప్రైస్ రేంజ్లో ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు 55,000 కూడా వస్తుంటుంది. ప్రైస్ అనేది యూజువల్గా ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది. ఇది మనకు 55,000 to 60,000 price రేంజ్లో కూడా one of the best laptops అని చెప్పుకోవచ్చు. అలాంటిది ఇప్పుడు కార్డ్ ఆఫర్స్తో కలుపుకుంటే మనకు 50,000కే వచ్చే ఛాన్స్ ఉంది, ఫ్లాట్ 50,000కి. ఈ laptop మనకు స్టూడెంట్స్కి కానీ ఎంప్లాయీస్కి కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. కోడింగ్కి కానీ జనరల్ యూసేజ్కి కానీ లైట్ వెయిట్ గేమింగ్ కానీ చాలా బాగుంటుంది. కానీ హెవీ గేమింగ్ ఆడాల్సి వస్తే మాత్రం కొంతవరకు ఇబ్బంది అయితే ఉంటుంది దీంట్లో. ఈ laptop యొక్క డీటెయిల్ రివ్యూ చూద్దాం ఒకసారి. ఇప్పుడు దీంట్లో వచ్చే వేరియంట్స్ సంబంధించి కూడా లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు లేటెస్ట్ Lenovo Slim 3 మోడల్స్ని యోగా సిరీస్ డిజైన్తో అయితే తీసుకొస్తున్నారు. ఇందులో మనకు పవర్ బటన్ అయితే సైడ్ ఉంటుంది. ప్రీవియస్ వెర్షన్లో మనకు పవర్ బటన్ కీబోర్డ్కి పైన ఉండేది అనమాట. దీని యొక్క డిజైన్ కూడా చాలా బాగుంది. డిజైన్, లుక్, ఫినిష్ మొత్తం చేంజ్ చేసి మొత్తం యోగా సిరీస్ డిజైన్ లాగా అయితే తీసుకొచ్చారు. సో చూడడానికైతే laptop చాలా బాగుందన్నమాట. దీనికి మనకు పై భాగంలో మధ్యలో సెంటర్ పొజిషన్ లో అయితే Lenovo branding అయితే ఇచ్చారు. అలాగే దీన్ని ఇక్కడ పట్టుకొని ఓపెన్ చేయడానికి హింజ్ మాత్రం ఇక్కడ ఒక చిన్న బంపీగా ఇచ్చారనమాట. ఇది చూడడానికి బాగుంటుంది, అలాగే యూజర్ ఫ్రెండ్లీగా కూడా ఉంటుంది. అలాగే దీనికి బ్యాక్ సైడ్ మనకు బాటమ్ ఎయిర్ ఇంటేక్ ఉంటుంది. నెక్స్ట్ ఎగ్జాస్ట్ కూడా హింజ్కి దగ్గర ఇచ్చారనమాట. ఇది కూడా బాగానే ఉంది. జనరల్ గా నేను laptops విషయంలో రెగ్యులర్ గా చెప్పే విషయమే, laptop ని ఎప్పుడైనా సరే laptop కదా అని చెప్పి ల్యాప్లో పెట్టుకొని యూజ్ చేసుకోకుండా, ప్లస్ పరుపు మీద కానీ దిండ్ల మీద కానీ పెట్టుకొని యూజ్ చేసుకోకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే ఎయిర్ ఇంటేక్ కి ఇబ్బంది అవుతుంది అనమాట. laptop చాలా ఫాస్ట్ గా హీట్ అవుతుంది. ఇది మీ laptop యొక్క ఎఫిషియన్సీ మీద, పర్ఫార్మెన్స్ మీద ప్రభావం చూపిస్తుంది. ఈ laptop లో మనకు యోగా సిరీస్ లో లాగా స్క్రీన్ బెజల్స్ ఇవ్వకుండా డెడికేటెడ్ బెజల్స్ అయితే ఇచ్చారు. చాలా స్లిమ్ గా ఉంటాయి బెజల్స్ కూడా. లుక్ అయితే చాలా బాగుందన్నమాట. ఇందులో మనకు 2 కలర్ వేరియంట్స్ అయితే ఉంటాయి. ఒకటి వచ్చేసి లూనా గ్రే, రెండోది వచ్చేసి క్లాసిక్ బ్లూ అనమాట. లూనా గ్రేలో మనకు మెటల్ బ్యాక్ ఉంటుంది. కానీ క్లాసిక్ బ్లూ తీసుకుంటే ఈ మెటల్ బ్యాక్ అనేది ఉండదన్నమాట, గమనించుకోండి. నెక్స్ట్ వచ్చేసి హింజ్ క్వాలిటీలో కూడా ఎలాంటి ఇష్యూస్ లేవు, చాలా బాగుంది. మూవ్మెంట్ వచ్చేసి ఓపెన్ చేసేటప్పుడు కానీ క్లోజ్ చేసేటప్పుడు కానీ మూవ్మెంట్ వచ్చేసి చాలా స్మూత్ గా ఉందన్నమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి కీబోర్డ్ యూజ్ చేసేటప్పుడు కొంచెం ఫ్లెక్స్ అయితే నోటీస్ చేశాను. ఈ ఫ్రేమ్ అనేది ఏదైతే ఉందో అది కొంచెం లోపలికైతే ప్రెస్ అవుతుంది. చాలా మినిమల్ గానే ఉంది, అయినప్పటికీ ఇంకొంచెం కొద్దిగా స్ట్రాంగ్ గా ఇచ్చుంటే బాగుండేదని నా ఒపీనియన్. నెక్స్ట్ ఈ లేటెస్ట్ వర్షన్ లో స్పీకర్స్ అనేటివి కింద ప్రీవియస్ వర్షన్ లో లాగా కింద ఇవ్వకుండా టాప్ లో అయితే ఇచ్చారనమాట.
దీనివల్ల మీకు కొంచెం బెటర్ ఆడియో ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది టాప్ ఫైరింగ్ స్పీకర్స్ వల్ల. ఆడియో క్వాలిటీ మాత్రం మీరు మరీ ఎక్సలెంట్ ఆడియో క్వాలిటీ అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు, జస్ట్ యావరేజ్గా ఉంటుంది అనమాట ఆడియో క్వాలిటీ. ఈ laptop వెయిట్ వచ్చేసి 1.6 kg ఉంటుంది. అలాగే హింజ్ కూడా 180 డిగ్రీస్ వరకు బెండ్ అవుతుంది. ఇది కూడా ఒక అడ్వాంటేజ్ అని చెప్పుకోవాలి. నెక్స్ట్ ఇందులో ప్రొవైడ్ చేసిన పోర్ట్స్ విషయంలో కూడా ఎలాంటి ఇష్యూస్ అయితే లేవు. రైట్ సైడ్ మనకు ఒక USB port, ఒక type C port plus SD card reader అయితే ప్రొవైడ్ చేశారు. లెఫ్ట్ సైడ్ మనకు ఇంకొక USB port, HDMI port కూడా ప్రొవైడ్ చేశారు. గుడ్ ఇనఫ్ మనకి పోర్ట్స్ అన్ని కూడా. నెక్స్ట్ కీబోర్డ్ లో కీస్ విషయానికి వచ్చేసరికి నాకు కొంచెం చిన్నగా అయితే అనిపించే కీస్ కొంచెం అలవాటు పడాల్సి వచ్చింది యూజ్ చేయడానికి. అదేం పెద్ద ఇష్యూ ఏం కాదు, కానీ జస్ట్ ఇన్ఫార్మ్ చేస్తున్నాను. కొంచెం వాడుతూ ఉంటే ఎవరైనా సరే ఈజీగా అలవాటు పడిపోవచ్చు. అలాగే ఈ కీబోర్డు ఫుల్ సైజ్ కీబోర్డ్ వస్తుంది, అంటే విత్ డెడికేటెడ్ నెంబర్ ప్యాడ్ అనమాట. అలాగే బ్యాక్ లిట్ కీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది కూడా ఒక అడ్వాంటేజ్ నైట్ టైం యూసేజ్ కి. అలాగే ట్రాక్ ప్యాడ్ వచ్చేసి కొద్దిగా లెఫ్ట్ కి అయితే ప్రొవైడ్ చేశారు. ఇది ప్రీవియస్ వర్షన్ లో కూడా ఇలాగే ప్రొవైడ్ చేశారు. దీనివల్ల కొద్దిగా అన్వాంటెడ్ టచెస్ అయ్యే ఛాన్స్ ఉంది. కొద్దిగా మీరు అలవాటు పడే వరకు అయితే కొద్దిగా ఇబ్బంది అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇందులో డిస్ప్లే విషయానికి వచ్చేసరికి 15.3 inches 16:10 ratio రిజల్యూషన్తో ఫుల్ HD IPS display అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. 300 నిట్స్ వరకు బ్రైట్నెస్ అయితే ఉంటుంది. ఈ డిస్ప్లే విషయంలో నాకు ఎలాంటి ఇష్యూస్ అయితే లేవు, బాగానే ఉంది డిస్ప్లే. ఈ డిస్ప్లే మనకు జనరల్ యూసేజ్కి గుడ్ ఇనఫ్ అనమాట. మీకు ఇంకా బెటర్ డిస్ప్లే, బెస్ట్ క్వాలిటీ కావాలనుకుంటే మాత్రం ఇదే బ్రాండ్లో మనకు 2K display ఉన్న laptops కూడా దొరుకుతుంటాయి. కానీ వాటి ప్రైస్ కొద్దిగా ఎక్కువ ఉంటుందన్నమాట. మీరు కావాలనుకుంటే అది కూడా ట్రై చేసుకోవచ్చు. మీరు ఎక్స్ట్రీమ్ గేమింగ్కి అట్లాంటి వాటికి అయితే యూజ్ అవుతుంది. కానీ జనరల్ యూసేజ్కి నేను చెప్పినట్టు ఇది చాలా బాగుంది డిస్ప్లే. డిస్ప్లే పరంగా అయితే నాకు ఎలాంటి ఇష్యూస్ అనిపించలేదు. నెక్స్ట్ అన్నిటికంటే ఇంపార్టెంట్ పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ఇందులో లేటెస్ట్ వర్షన్ i3, i5, i7 processor అయితే యూజ్ చేశారు. కానీ అల్ట్రా ప్రాసెసర్ అయితే యూజ్ చేయలేదు. మనం కూడా ఈ ప్రైస్ రేంజ్లో అల్ట్రా ప్రాసెసర్ని ఎక్స్పెక్ట్ చేయలేము. ఎందుకంటే ఇంటెల్ నుంచి వీళ్ళు అల్ట్రా ప్రాసెసర్ తీసుకొచ్చి ఈ ప్రైస్ రేంజ్లో ప్రొవైడ్ చేయాలంటే అది ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అనే చెప్పాలి. మీకు అల్ట్రా వేరియంట్ ప్రాసెసర్లు ఉండే ల్యాప్టాపే కావాలనుకుంటే మీరు ఇంకొంచెం ప్రైస్ ఎక్కువ పెడితే అయితే మీకు ఆ laptops కూడా మార్కెట్లో అవైలబుల్గానే ఉన్నాయి. కానీ ఈ ప్రైస్ రేంజ్లో వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్న ఈ ప్రాసెసర్స్ బెస్ట్ ప్రాసెసర్స్ అని చెప్పుకోవాలి. ఈ ప్రాసెసర్స్ అయితే మనకు కొంచెం పవర్ఫుల్ ప్రాసెసర్స్ అనే చెప్పుకోవాలి. మంచి బెంచ్ మార్క్స్ కోసం కూడా అచీవ్ చేస్తాయి. ప్లస్ ఇందులో మనకు 16 GB RAM use చేశారు. దీనివల్ల కూడా అడ్వాంటేజ్ ఉంటుంది అనమాట. ఇందులోనే మనకు మల్టిపుల్ వేరియంట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. 24 GB variant కూడా ఉంది విత్ 1 TB SSD అనమాట. కానీ పిండి కొద్ది రొట్టె అన్నట్టు మీరు అమౌంట్ పెంచే కొద్దీ మీకు బెటర్ ఫీచర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. కానీ మీకు జనరల్ యూసేజ్కి అయితే మాత్రం ఈ 16 GB variant good enough అని చెప్తాను. స్టూడెంట్స్ కైనా సరే, ఎంప్లాయీస్ కైనా అయినా సరే జనరల్ యూసేజ్కి ఇది సరిపోతుంది. జనరల్ యూసేజ్ కంటే మీరు ఫోటోషాప్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే వీడియో ఎడిటింగ్ కూడా లైట్ వెయిట్ వీడియో ఎడిటింగ్ అవసరం అయితే ఇది సరిపోతుంది అనమాట. కానీ హెవీ వీడియో ఎడిటింగ్ కి అవసరం అయితే మాత్రం మీరు ఇంకా బెటర్ వర్షన్ కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే ఇందులో కెమెరాకి షట్టర్ కూడా ప్రొవైడ్ చేశారు. మాక్సిమం ఇప్పుడు అన్నింటిలో ప్రొవైడ్ చేస్తున్నారు. అవసరం లేనప్పుడు ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. కెమెరా క్వాలిటీ బాగానే ఉంది. కాల్స్ కి ఆడియో క్వాలిటీ కూడా బాగానే ఉంది. మరి ఎక్సలెంట్ కాదు కానీ యూజబుల్ గానే ఉంది. అలాగే ఇందులో విండోస్ 11 ప్రొవైడ్ చేస్తున్నారు. ప్లస్ MS Office 2024 provide చేస్తున్నారు. నెక్స్ట్ బ్యాటరీ బ్యాకప్ విషయానికి వచ్చేసరికి మనం యూట్యూబ్లో వీడియోలు చూసుకున్నట్లయితే సపోజ్ మనకు ఒక 4 to 5 hours అయితే బ్యాటరీ బ్యాకప్ ఈజీగా వస్తుంది. అలా కాకుండా మీరు మల్టీ టాస్కింగ్ చేసుకున్నట్లయితే మీకు 3 to 4 hours అయితే ఈజీగా బ్యాటరీ బ్యాకప్ వస్తుంది అనమాట. ఈ laptop మనకు 1 ఇయర్ వారంటీ అయితే వస్తుంది. ప్లస్ ఎక్స్టెండెడ్ వారంటీ ఆప్షన్ అయితే ఉంటుంది. మనం ఎక్స్ట్రా అమౌంట్ పే చేసి అయితే ఎక్స్టెండెడ్ వారంటీకి అయితే తీసుకోవచ్చు అనమాట. వీటికి సంబంధించిన మల్టిపుల్ వేరియంట్స్ యొక్క లింక్స్ నేను డీటెయిల్డ్గా కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఒకసారి చూసి అయితే చెక్ చేసుకోండి. ఎలాగో మీరు డిస్క్రిప్షన్ వరకు వెళ్తారు కాబట్టి అక్కడే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో నేను మీకు ప్రొవైడ్ చేసిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బై.